స్నేహితులందరికీ శుభోదయం. Charu channelకి స్వాగతం, సుస్వాగతం. అందరూ బాగుండాలి మనసారా దేవుని కోరుకుంటూ, నేను మా అమ్మగారి ఊర్లో రథాలమ్మ పండగ అని చెప్పానండి. ఒక వీడియో పెట్టాను. ఇది రథోత్సవం సంబరం అండి. ఇక్కడ అన్ని వేషాలు, బల్ల వేషాలు ఉండే ఇంతకుముందు. ఇప్పుడు మామూలుగా ఇవి రకరకాలుగా అన్ని ప్రోగ్రామ్స్ ఉంటున్నాయి కదండి పండగలకి, అవి పెట్టారు. అలాగే రథోత్సవం, అక్కడ రథం చూస్తున్నారు. ముందునే ఒక బండి పైన ఒక ఆయన ఇలా చక్రంలా ఉంటుంది, స్క్వేర్ టైప్లో, దాని చుట్టూ చీరలు వేస్తారండి కొత్తవి. ఆ పైన ఒక అతను ఉంటారు. చూస్తున్నారు కదా వీడియోలో, చూడండి ఒకసారి. ఇది రాములవారి గుడి అండి. తర్వాత ఇక్కడ పక్కన శివాలయం కడుతున్నారు, కాలింగ్ వీధిలో అనమాట. ఇది సదనం పట్టు, వాళ్ళ సదనం పట్టు దగ్గర నుంచి మొదలవుతుంది అమ్మవారి పండుగ. ఇక్కడ చూస్తున్నారు, ఇది తిరుగుతుంది చూడండి వీళ్ళగా, అంటే స్క్వేర్ టైప్ వస్తుంది మధ్యలో. అది ఆ బండికి ఎడ్లు బండి ఉంటాయి కదండి, ఆ దానికి ఇలా తయారు చేస్తారు. మధ్యలో పెద్ద కర్ర పెట్టి అక్కడ మనిషి కూర్చునే విధంగా సెట్ చేసి ఒక ఆయన పెద్ద ఆయన కూర్చున్నారు. అదొక సిస్టమ్ అనమాట. వాళ్ళ ఫ్యామిలీ నుంచి అలా పూర్వం నుంచి అలా వస్తుంది ఆ విధానం. అది చూస్తున్నారా, చేతులు ఊపి దండం పెడుతున్నారు ఆయన, అతను. అది ఇదేమి సిరిమాన్ అంటారండి. రథోత్సవం అన్నాను కదా, ఇది రథం అనమాట. ఆ ముందుని ఆ వేప చెట్టు కనిపిస్తుంది లైటింగ్, అక్కడ ఉంటారు ఆయన, ఒక ఆయన, ఇంకొక ఆయన కూర్చుంటారు. అక్కడ అరటిపళ్ళు గెల్ల ఇవి కట్టేసి ఉంటాయండి. ఆ అరటిపళ్ళు ఇసురుతుంటారు మనుషులకి, అది అందితే మంచిదని ఒక నమ్మకం అనమాట అమ్మవారికి, అమ్మవారి ప్రసాదం అని. చాలా పెద్ద సంబరం అండి. సిరిమాన్ అంటారు. ఇది చూడటానికే మెయిన్. మేము సదరం పట్టుకు వెళ్ళిపోయాం. ఏ టైం అవుతుందో వచ్చేసేటప్పటికని మేము వెళ్ళిపోయాము. వెళ్ళిన ఒక అరగంటకి ఆ రథం మొదలైందండి. ఆ వచ్చే రథం నడిచేది కూడా చూపిస్తాను వీడియోలో, నెక్స్ట్ వీడియోలో. ఇక పెద్ద ఆయన అయినా జూమ్ చేసి చూపించాను. చీరలు కొత్త చీరలు అండి, అమ్మవారి రథం తయారు చేశారు. చాలా బాగుంటుందండి. ఇదంతా ప్రోగ్రామ్స్ ఇక అక్కడ మొదలన్నమాట. పెద్ద ఆయన కూర్చున్నారు కదా, స్క్వేర్ లాగా చీరలైన ఆ బండి ఇది దగ్గరికి వెళ్ళి తీసాను. చూసి దండం పెట్టుకుని చాలా బాగుంటుంది, సిస్టమిక్గా ఉంటుంది. మన గ్రామ దేవతలు ప్రతి అమ్మవారు ఏ ఊర్లో చేసిన ఒక ఫస్ట్ నుంచి ఒక ఆనవాయితీ ఉంటుందండి. అది పూర్వీకుల నుంచి వచ్చేది. మనం.